మైలవరం డాక్టర్ లక్కిరెడ్డి హనిమిరెడ్డి డిగ్రీ కాలేజీలో 5 కోట్ల రూపాయలతో ప్రభుత్వం శాంక్షన్ చేసిన నిధులతో కొత్త బ్లాక్ కట్టబోతా ఉన్నారు. దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కూడా 3 కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ అయినాయి. ఇదేమో ఈరోజు శంకుస్థాపన అయింది. అది కూడా త్వరలో శంకుస్థాపన జరిగి ఆ బిల్డింగ్ కూడా మొదలవుతుంది. మైలవరం నియోజకవర్గంలో గర్ల్స్కి బీసీ హాస్టల్ లేదని చెప్పి నిన్న శాసనసభలో నేను ప్రశ్న వేయటం, ఆ ప్రశ్న రావటం. ఎందుకంటే మైలవరం నియోజకవర్గంలో బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళ బిడ్డలకి మంచి అవకాశం కల్పించాలని చెప్పి అడిగాను. తర్వాత నేను విడిగా కూడా మంత్రి గారిని కలవటం, త్వరలో కొత్త శాంక్షన్స్లో నేను తప్పకుండా పెడతానని చెప్పారు. అది కూడా వస్తే మన నియోజకవర్గానికి బాగుంటుందని చెప్పి ఆకాంక్షిస్తా ఉన్నాం. అట్లాగే ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈ విడత దాదాపుగా 65 చెక్కులు, ఒక 12 ఎన్నో ఎల్ఓసీలు, అన్ని దగ్గర దగ్గర 70 లక్షల రూపాయల నిధులు కూడా మళ్ళీ కొత్తగా శాంక్షన్ అయినాయి. అవన్నీ కూడా ఈరోజు రెడ్డిగూడెంలో చెక్కులు ఇచ్చాము. ఇందాక జీ కొండూరు, మైలవరం మండలాలకి ఇప్పుడు ఇంకొద్దిసేపట్లో ఇవ్వబోతా ఉన్నాం. పేదలకి ప్రభుత్వం నుంచి అందే సహాయం, అట్లాగే ప్రభుత్వం నుంచి మన కొత్త బిల్డింగ్లు కావచ్చు, ఇవన్నీ, అట్లాగే రోడ్లు, వీటన్నిటికి కూడా నిరంతరం ఒక శాసనసభ్యుడిగా నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. మైలవరం సమగ్ర అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నాను. Thank you.
ఈరోజు ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేసినటువంటి న్యూ అకాడమిక్ బ్లాక్ 3 అంతస్తులతో కూడినటువంటి ఒక భవనము. ఇందులో సువిశాలమైనటువంటి క్లాస్ రూములు, భవిష్యత్తులో నిర్మించదలుచుకున్నటువంటి వర్చువల్ రియాలిటీ ల్యాబ్, రాష్ట్రంలోనే మొట్టమొదటి వర్చువల్ రియాలిటీ ల్యాబ్ మన కళాశాలలో నిర్మించబోతున్నాం తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. అట్లాగే STEM lab, science, technology, engineering and mathematics lab with IoT, internet of things, machine learning, robotics వీటన్నిటితో కూడినటువంటి అద్భుతమైన సాంకేతిక ఈరోజు శంకుస్థాపన చేసినందుకు మన ప్రీతమ అసెంబ్లీ సభ్యులు, మైలవరం అసెంబ్లీ సభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ గారికి మనసారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఒక అత్యంత ప్రమాణాలతో కూడినటువంటి కళాశాలగా రూపుదిద్దడానికి, రూపొందించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే ఈ సందర్భంగా ఈ కళాశాలని చేయడంతో మరింత ముందుకు తీసుకెళ్లడానికి అవకాశం కల్పించింది. ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ ఆశయాలకు అనుగుణంగా, మీ ఆదర్శాలకు అనుగుణంగా ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన ఉన్నత విద్యను అందించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ నిర్మాణానికి టెండర్లు వేసినటువంటి, ఈ నిర్మాణాన్ని చేపడుతున్నటువంటి కృషి కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రతినిధి శ్రీ గోపాల్ గారికి ప్రత్యేకంగా అందరి తరపున విన్నపం చేస్తున్నాము. ఇందాక ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, డాక్టర్ లక్కిరెడ్డి హనిమిరెడ్డి గారు కట్టించినటువంటి భవనానికి నాణ్యతలో ఎటువంటి ఏ రకంగా తగ్గకుండా కొత్త భవనం నిర్మాణం కావాలని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. మా వైపు నుండి కూడా అదే విజ్ఞప్తి చేస్తున్నాము. దీన్ని ఆడాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం.
అంటే మన కాలేజీ మేము ఐడియా మొదలుపెట్టినప్పుడు 2007లో రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు చనుమోలు వెంకటరావు గారు ఎమ్మెల్యే గారుగా ఉంటే ఆయన నేను ఇద్దరం కలిసి రాజశేఖర రెడ్డి గారిని అడిగాము, మా ఊరు వెనకబడ్డ ఊరండి, కాస్త డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేయండి అంటే no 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 no, degree college ఎక్కడ అడవుల్లో అక్కడ వాళ్ళకి ఇస్తాము, మీది మైలవరానికి ఇవ్వమని ఆయన ఇవ్వనన్నారు. ఇవ్వనన్న తర్వాత అంటే 57 సంవత్సరాల క్రితం ఆ ఒక్క రూపాయి కోసం నేను సైకిల్ వేసుకొని ఇల్లు తిరిగేవాడిని మైలవరంలో. అట్లా ఈ రూపాయి రూపాయి డబ్బాలో పెట్టి తీసుకొచ్చి ఈ స్థలం కొన్నా నేను. అది నిజంగా ఎంతో కష్టపడి సైకిల్ తొక్కుంటూ పేషెంట్ల ఇళ్ళకి వెళ్ళి చూసి సంపాదించిన డబ్బులతో ఈ స్థలం కొని దానికి తోడు ఇంకా కొని మొత్తం 6 ఎకరాల్లో కాలేజీ స్థాపించాము. ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి మొదలుపెట్టినప్పుడు కింద ఒక్క అంతస్తే ఉంది, ఇటుపక్క ఇటుపక్క. అయితే చాలామంది నన్ను ఎక్కిరిచ్చారు, ఏ కాలేజీకి ఎవరున్నారు, పిల్లలు లేరు, గెల్లలేరు, ఎందుకు కట్టించుకుంటున్నావు నువ్వు అని. దానికి ఇంకొకటి తెలుగు మాట చెప్పారు, అపాత్ర దానం. నేను అంటే ఈ కాలేజీకి డబ్బులు ఇవ్వటం కరెక్ట్ కాదని చెప్పారు నాకు ఆ రోజున. అయితే సరే ఏం నేనన్నా, బాబు 10 పనులు చేసేటప్పుడు ఒకటి తప్పు అవుతుంది, నేను తప్పు చేశానేమో, సరే ఏదన్నా కానీ పోనండి అని కట్టించాము. దానికి అదృష్ట కొద్దీ ఇప్పుడు ఎమ్మెల్యే గారికి చెప్పాలి ఈ విషయం. చాలామంది ప్రిన్సిపాల్స్ వచ్చారు, వేరే వాళ్ళు ఏమీ ముందుకు పోలేదు కాలేజీ. కానీ రవి గారు వచ్చారు, ఇళ్ళ రవి గారు వచ్చిన తర్వాత బామ్ బామ్ సడన్గా పైకి ఎగిరి దూకింది. అది దూకితే అప్పటికప్పుడు వెంకటేశ్వర రెడ్డిని పిలిచి ఆ పై 2 అంతస్తులు, ఈ 2 అంతస్తులు బిల్డింగులన్నీ కట్టి ఇంతవరకు ఇన్ని కోట్ల రూపాయలు ఆయన ఖర్చు పెట్టినా నేను ఎప్పుడు ఇవాళ కూడా ఆయనకు 200 మందిని దేనికో పిలిస్తే వాళ్ళ భోజనాలకు కూడా నేనే పెడుతున్నా ఇన్ని సంవత్సరాల నుంచి. అలాంటిది ఎందుకంటే పిల్లల్ని చూసినప్పుడు నేను సంవత్సరానికి ఒకసారి వచ్చి చూస్తే చాలామంది పిల్లలు ఇక్కడ చదువుకొని ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకి, ఎవరికైనా ఉద్యోగం వస్తే వాళ్ళ కుటుంబం అంతా బాగుపడుతుంది. అది అంతే, అది నాకు చాలా చాలా సంతోషం. అంటే ఈ కాలేజీలో చదువుకున్న పిల్లలకి ఉద్యోగం కష్టపడి కాణి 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 సంపాదించి అమెరికాలో కూడా పేషెంట్లు చూసి సంపాదించి తీసుకొచ్చి దీన్ని ఖర్చు పెడుతున్నాను నేను. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అసలైన విషయం ఇప్పుడు మొదలవుతోంది. ఎందుకంటే ఎమ్మెల్యే మన రవి గారికి
మైలవరం నియోజకవర్గ ప్రాంత అభివృద్ధిని నిరంతరం కాంక్షించే పెద్దలు లక్కిరెడ్డి హనిమిరెడ్డి గారికి, అలాగే సోదరులు ఎల్బీఆర్సీ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అట్లాగే ఈఈ గారు ఆర్ఎన్బిఈ గారికి, మన గ్రామ సర్పంచ్ మంజు భార్గవ్ గారికి, అలాగే పెద్దలు లీలా ప్రసాద్, ప్రభుత్వాధికారులందరికీ నా నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకి నా శుభాకాంక్షలు, శుభాశీస్సులు. తప్పకుండా ఈరోజు ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు హనిమిరెడ్డి గారు చాలా సంతోషించే రోజు. ఆయన నాటిన మొక్క దినదిన ప్రవర్ధమానం అవుతున్నప్పుడు ఆయన బాగా సంతోషిస్తారన్న ఆకాంక్ష. కొత్తగా 5 కోట్ల రూపాయలు మన కళాశాల అభివృద్ధికి నిధులు రావటం సంతోషకరం. దీంతో పాటు మన మైలవరంలో ఉన్న సోషల్ వెల్ఫేర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలకు కూడా 3 కోట్ల రూపాయల నిధులు మంజూరైనాయి. ఇది ఒక 5, అదొక 3.
ఆ 3 కోట్ల రూపాయలు కూడా నేను సంతోషించేదానికి ఏంటంటే 13 డిసెంబర్ 1986 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రిగా మా నాన్నగారి చేతితో శంకుస్థాపన చేసిన బిల్డింగు ఈ రోజు మళ్ళీ నేను మైలవరంలో శాసనసభ్యుడిగా కొత్త బ్లాక్ నిర్మించడానికి నిధులు తీసుకొచ్చాను. అలాగే తొందరలో దానికి శంకుస్థాపన చేసి ఆ బిల్డింగ్ కూడా పూర్తి చేయించే అవకాశం నాకు దక్కినందుకు భగవంతుడికి ధన్యవాదాలు. అలాగే నిధులు శాంక్షన్ చేసిన లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా హనిమిరెడ్డి గారి ఆకాంక్ష నెరవేరాలి. ఈ బిల్డింగ్లు సుందరంగా తయారవటం, ప్రాంగణం సుందరంగా తయారవటం అది ఒకటే కాదు ఆయన లక్ష్యం. ఆయన ఈ కళాశాల స్థాపించడానికి ప్రధాన లక్ష్యం ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్న బిడ్డలందరూ బాగా చదువుకోవాలి, వాళ్ళు మాలాగే పైకి రావాలి అని చెప్పి ఆయన కోరుకున్నారు. ఆయన ఇందాక మీకు చెప్పారు, ఎంబీబీఎస్ డాక్టర్గా ఎంతో కష్టపడి చదువుకొని ఎంతో దూరాలు వెళ్ళి ఇక్కడ ప్రాక్టీస్ పెట్టి ఇంటింటికి సైకిల్ మీద తిరిగి కష్టపడి కొన్న ఆస్తి మీ అందరి కోసం ఇచ్చారు. మీరు ఒక్కళ్ళే కాదు, మీ ముందు వాళ్ళు, మీ తర్వాత వాళ్ళు చదువుకొని జీవితంలో ఉన్నతంగా ఎదగాలని చెప్పి. మొన్న ఎల్బిఆర్సి కాలేజీ వార్షికోత్సవానికి వెళ్ళినప్పుడు కూడా అయింది. హనిమిరెడ్డి గారు అమెరికా వెళ్ళి 50 సంవత్సరాల్లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఆయన అమెరికాలో $1 ఖర్చు పెట్టి ఒక కప్పు కాఫీ తాగల. ఏది 50 ఏళ్ల కాల వ్యవధిలో ఒక్క కప్పు కాఫీ తాగల. ఆయన పీనాసోడు కాదు, డబ్బు ఖర్చు పెట్టినోడు కాదు, కానీ ఆయన సంపాదించిన ప్రతి రూపాయి ఒక మంచి సత్కార్యాలకు ఉపయోగించాలని చెప్పి ఆయన అంతటి ఆదర్శమైన జీవితం గడిపారు. మన ప్రాంతంలో పుట్టి పెరిగిన ఒక వ్యక్తి ఒక క్రమబద్ధమైన జీవితం, క్రమశిక్షణ కలిగిన జీవితం గడిపితే జీవితంలో ఎదగొచ్చు అంటానికి వారొక ఉదాహరణ. ఏ సామాజిక వర్గంలో పుట్టామో, ఎక్కడ పుట్టామో, ఏ ఊర్లో పుట్టామో అనేది కాదు. వెళ్ళడం పెద్ద పట్టణం కాదు, బాంబే కాదు, చెన్నై కాదు, లేకపోతే మద్రాసు కాదు. ఇక్కడ సామాజికంగా ఉన్నత కులం అయితే కావచ్చు, కానీ అమెరికాలో ఏ కులం అనే దానికి ఏం అవకాశాలు రావు. ఇక్కడ అవకాశాలు వాళ్ళు కల్పించుకున్నారు, అమెరికాలో అవకాశాలు సృష్టించుకున్నారు. మీరు ఇలాంటి జీవితాలను ఆదర్శంగా తీసుకోవాలి, ఉన్నతంగా తీసుకొని మీ తాతలు, మీ తండ్రులు, మీ తల్లిదండ్రులు. భారతదేశ జనాభా 30 కోట్ల, 35 కోట్ల, 40 కోట్ల ఉండొచ్చు, కానీ ఈ రోజు భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన దేశం 145 కోట్లతో మీరు మన జిల్లాలో పోటీ పడాలి, మన రాష్ట్రంలో పోటీ పడాలి, మన దేశంలో పోటీ పడాలి, ప్రపంచ దేశాలతో పోటీ పడాలి. ఖచ్చితంగా మీరు ఈ ఈ దశ జీవితంలో మీరు ఏమైతే 12 సంవత్సరాల డిగ్రీ మన ఇంటర్మీడియట్ వరకు పూర్తిలో దాని లక్ష్యాన్ని చేరుకోదు. 2-3 రాకెట్ బూస్టర్లు పేలిన తర్వాతే చివరి లక్ష్యాన్ని చేరుకుంటది. ఆ దశలో మీరు ఇప్పుడు రెండో దశలో ఉన్నారు. ఇది కనుక మీరు ఈ సమయాన్ని సక్రమంగా వినియోగించుకుంటే, ఉపయోగించుకుంటే మీ జీవితకాల లక్ష్యం, మీ తల్లిదండ్రుల లక్ష్యం, హనిమిరెడ్డి గారి ఆశయం నెరవేరాలంటే మీరు సమయాన్ని సద్వినియోగపరచుకోండి. సమాజంలో అవకాశాలు అందిపుచ్చుకున్న వాళ్ళే పైకెళ్తారు. ఆ అవకాశాలు మీకు రావాలని తప్పకుండా ప్రభుత్వం లోకేష్ బాబు గారి నాయకత్వంలో నాణ్యమైన విద్య అందించడం కోసం ఎన్నో విద్యా సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మరిన్ని అవకాశాలు అందుతాయని మీరందరూ జీవితంలో ఉన్నతంగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ, హనిమిరెడ్డి గారు చెప్పారు, డాక్టర్ రవి గారు ఖచ్చితంగా నా దగ్గర కూడా చాలా సందర్భాలు వచ్చి చాలా కాలేజీ అభివృద్ధి కోసం ఆయన నిరంతరం శ్రమిస్తున్నారు కాబట్టి కాలేజీ వ్యవస్థాపకులు హనిమిరెడ్డి గారు ఆయనే ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. కానీ ఒక్క విషయం సార్, ప్రభుత్వోద్యోగులు అన్న తర్వాత ట్రాన్స్ఫర్లు, రాజకీయ నాయకులు అన్న తర్వాత ఎన్నికలకు వెళ్తాం, ఆనవాయితీ తప్పదు. ఒక ఎన్నికలో గెలుస్తాం, ఒక ఎన్నికలో గెలవచ్చు, గెలవకపోవచ్చు. ప్రభుత్వోద్యోగులు అన్న తర్వాత రిటైర్ అయ్యేదాకా వాళ్ళు నిరంతరం ట్రాన్స్ఫర్లో తిరగటం అనేది తప్పదు. కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా, ఎందుకంటే రవి గారు లాంటి వ్యక్తి ఉంటే, మీలాంటి దాతలు ఉన్నాక సరైన సమన్వయం కుదిరితే మీకు ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది కాబట్టి మన ప్రాంత బిడ్డలకి మంచి జరుగుద్ది, మన కాలేజీ అభివృద్ధిలోకి వస్తుందంటే అంతకంటే కావాల్సింది లేదు. కానీ నిబంధనల ప్రకారం మనకు కొన్ని పనులు తప్పవు కాబట్టి తప్పకుండా. అట్లాగే రవి గారు ఆ విద్యుత్ లైన్ ఒకటి మార్పించమన్నారు. తప్పకుండా ఆ విద్యుత్ లైన్ కూడా మార్పించే దానికోసం త్వరలో చర్యలు తీసుకుని ఆ పని తప్పకుండా పూర్తి చేపిస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, కాంట్రాక్టర్ గారికి నేను చెప్పాను ఇందాకే, హనిమిరెడ్డి గారు ఇది ప్రభుత్వ భవనాల్లా కాకుండా ఆయన సొంత ఇల్లు కట్టించుకున్నట్టు కట్టించుకున్నారు. నాణ్యత అనేది నేను ఒక బిల్డర్ని కాబట్టి నాకు ఏ మూల చూసినా కూడా ఒక సెకండ్లో అర్థమైపోద్ది. దీంతో పోటీ పడండి కానీ ప్రభుత్వ భవనాల్లో పోటీ పడొద్దని చెప్పి కాంట్రాక్టర్ గారికి చెప్పాను. తప్పకుండా మీ లాభం కొంత తగ్గించుకోండి. ఎవరు ఆయన పేరు, కాంట్రాక్టర్ గారి పేరు ఏంటండి? గోపాల్ గారు. మీకు మా నియోజకవర్గంలో ఇంకా వేరే పనులు చాలా ఇస్తాం గోపాల్ గారు. తప్పకుండా ఇక్కడ ఒకవేళ ఈ బిల్డింగ్ లో మీకు సరైన లాభం రాకపోయినా, ఒకవేళ నష్టం వచ్చినా, దీన్ని ఇక్కడ ఒక దాతలు ఒక ఉదాత్త ఆశయంతో, ఇది ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు కాబట్టి తప్పకుండా బ్లాక్ ని అత్యంత నాణ్యతతో నిర్మించాలని, సకాలంలో నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి, ఎందుకంటే ఆయన గతం, ఆయన పడ్డ కష్టం, ఆయన శ్రమ, ఆయన నాటిన ఈ విద్యా వృక్షం ఎదగాలని చెప్పి కోరుకుంటున్నారు. ఆయన జీవితంలో వయసు రీత్యా ఒక స్థాయికి, ఒక వయసుకు వచ్చున్నారు. ఆయన కళ్ళ ముందు ఈ కాలేజీ మరింతగా అభివృద్ధి చెందితే ఆయన కంటే సంతోషించే వ్యక్తులు ఎవరుండరు. ఒక ప్రజాప్రతినిధిగా నా ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి రావాలని నేను కూడా కోరుకుంటా కాబట్టి తప్పకుండా మీరు ఈఈ గారు మీరు కూడా వారికి కొంచెం ఇబ్బందులు కలగకుండా సకాలంలో అన్ని అనుమతులు నాణ్యతాపరంగా అన్ని రకాలుగా చెక్ చేసి ఈ నిర్మాణాన్ని అతి త్వరగా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధ్యాపక బృందం, అలాగే ప్రజా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్. యూనివర్సిటీ కింద మారుద్దాం అనుకుంటున్నాం, మీ సహకారం కావాలని. మొన్నే Vasireddy Venkatadri Naidu institute of sciences ఏదో ఉంది దాని పేరు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, అది ప్రైవేటు యూనివర్సిటీ కింద మీరు అప్లై చేయండి. నేను లోకేష్ బాబు గారి దగ్గర తీసుకెళ్తాను. ఆ కార్యక్రమం నా భుజం మీద వేసుకుంటాను. మన ప్రాంతంలో ప్రైవేట్ యూనివర్సిటీ కూడా వస్తే ఆ లక్కిరెడ్డి కుటుంబాల నుంచి వచ్చిన విద్యా సంస్థలు మన ప్రాంతానికి మరింతగా ఉపయోగపడతాయి. తప్పకుండా నా ప్రయత్నం, నా సహకారం నేను భుజాన్ని వేసుకొని తీసుకెళ్తాను. నా ప్రయత్నం కాదు, సహకారం కాదు, నేనే దగ్గరుండి తీసుకెళ్తాను. నా కారులోనే మిమ్మల్ని లోకేష్ బాబు గారి దగ్గర తీసుకెళ్తా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారి దగ్గర తీసుకెళ్తా, వాళ్ళ చుట్టూ 100 సార్లు నేను తిరుగుతా, మీ పని పూర్తి చేయిస్తా. Thank you.
మనకి మైలవరం శాసనసభ్యులు మన మైలవరం అభివృద్ధిలో నిరంతరం సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ అలాగే శాసనసభ్యుల వారికి కళాశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మీ యొక్క కరతాళ ధ్వనుల ద్వారా మంజు భార్గవి గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాము.